మట్టి జీవాన్నిస్తుంది. మట్టిలో అనేక రకాల జీవాలు ఉంటాయి. మట్టిలో విత్తనం నాటితే అది మహావృక్షంగా పెరుగుతుంది. మట్టిలో జీవం ఉంటుంది. ప్లాస్టర్ ఆఫ్ పారిస్లో విత్తనం నాటితే అది చనిపోతుంది. అంటే విష పదార్థం ప్లాస్టర్ ఆఫ్ పారిస్. కావున మట్టితో తయారు చేసిన గణపతి విగ్రహాన్ని పూజిస్తే జీవం గల దేవుడి ప్రతిమను పూజించినట్లే. మనిషి జీవితం గాలి, నీరు, మట్టితో ముడిపడి ఉన్నది. కావున భగవంతుడికి మనకు ప్రసాదించిన గాలిని, మట్టిని, నీటిని, పర్యావరణాన్ని కాపాడుకునే ప్రయత్నంలో మట్టి గణపతి తయారీలు తెలుసుకుందాం ఈరోజు.
నా పేరు పద్మావతి అండి. మాది బలగ. ఇక్కడ ఇక్కడ బలగలోనే వినాయకుడి విగ్రహ, మట్టి విగ్రహాలు, వినాయకుడి విగ్రహాలు, దేవి విగ్రహాలు, సిమెంట్ విగ్రహాలు ఏవైనా ఏవి చెప్పినా అవి చేస్తామండి మేము. తర్వాత ఎవరికి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ని బట్టి ఒక్కొక్క విగ్రహం తయారు చేస్తుంటాము. ఎవరైతే చెప్పినా చేసినా చేస్తుంటాము. అలాగా మట్టి విగ్రహాలు చేసుకుంటూ చేయబట్టి అందరికీ కూడా తెలిసి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు కూడా మాకు వెతుక్కుంటూ వస్తుంటారు. విగ్రహాలు బాగున్నాయని, మీరు చేస్తే బాగుంటుంది అనేసి తెలుసుకున్న వాళ్ళందరూ మాకాడ తప్ప ఇంకెవరికాడ తీసుకెళ్ళరు. ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసుకుని ఎత్తుకుని వెళ్తారు. కాకపోతే మాకు శ్రమతో కూడుకున్నది, కాకపోతే పెట్టుబడికి గట్రా కొంచెం ముందు పెట్టుబడి అవుతుంటుంది. దాన్ని బట్టి మేము అన్ని సమకూర్చుకొని చెయ్యాలన్నమాట. ఈ మట్టితో ఈ విగ్రహాలన్నీ మట్టిని చాలా కష్టపడి తొక్కి ఇవన్నీ దానికి పెట్టుబడి పెట్టుకుని చేస్తుంటాము. ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాం ఈ విగ్రహాలు. నాన్నగారు వృత్తి అనేది నాకు వచ్చింది. దాన్ని బట్టి ఈ విగ్రహాలన్నీ తయారు చేసుకుంటూ వెళ్తున్నాం. మా ఆయన, నేను, మా పాప చేస్తున్నాం. ఏ ఏవి చెప్పినా చేస్తుంటాం. ఏ మోడల్ కావాలంటే ఆ మోడలు. తర్వాత దేవస్థానానికి కూడా దేవి నవరాత్రులకని, తర్వాత ఏంటంటే శ్రావణ మాసంకి ఏ విగ్రహాలు చెప్పినా చేసి ఇస్తుంటాము. నవరాత్రులకు వారాహి విగ్రహం, శ్రావణ బాల త్రిపుర సుందరి విగ్రహాలు అన్నీ చేస్తుంటాము. శ్యామలాదేవి, శ్యామలా నవరాత్రులకు శ్యామలాదేవి ఆ విగ్రహాలన్నీ చేసిస్తుంటాం. ఇక్కడ దేవస్థానం బాలా త్రిపుర సుందరి గుడికి గురువు గారు మాకు ఏదైనా అవకాశం ఉంటే మాకు ప్రతి విగ్రహాలు చెప్తుంటారు, అక్కడ చేసిస్తుంటాము. మాకు ఇంకో గురువు గారు ఉన్నారు, ఏదైనా డౌట్ వస్తే ఆయన చెప్తుంటారు. దాన్ని బట్టి మేము మాకు వచ్చిన వృత్తి అంతా చేసుకుంటూ అలా పోతున్నాం.
గణపతులను ఈమె గత ఇరవై సంవత్సరాలుగా తయారు చేస్తున్నారు. మట్టి గణపతి తయారీకి ముందుగా కర్రతో ఒక ఫ్రేమ్ తయారు చేసుకొని దానికి గడ్డిని గణపతి ఆకారంలో చుట్టలుగా కట్టి దానిపై మట్టిని అద్ది గణపతి యొక్క రూపాన్ని తయారు చేసి దాన్ని ఆకర్షణీయమైన రంగులు అద్ది కిరీటం, ధోతి, నగలు వంటివి అలంకరించి గణపతులను తయారు చేస్తున్నారు. మట్టితో తయారు చేసిన గణపతిని పూర్వకాలం నుండి పూజ చేయడం ఆనవాయితీగా ఉంది. కానీ ఈ మధ్యకాలంలో ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో బొమ్మలు తయారు చేయడంతో వాటి నదులు, కాలువలో నిమజ్జనం చేయడం వల్ల నీరు విషతుల్యం అవుతుంది. పర్యావరణ ప్రేమికులు మట్టితో గణపతులను పూజించమని అవగాహన కల్పిస్తున్నారు. ఇకనైనా వినాయక చవితిని పర్యావరణ హితంగా జరుపుకోవాలని మనమందరం ఆశిద్దాం.